హాయ్, నమస్తే ఫ్రెండ్స్. మన సంగారెడ్డికి పోయి నైటు మొక్కలు తీసుకొచ్చిన. బాగా లేట్ అయింది కూడా. అంత లేట్ అయిందంటే 9, 9:30 అయినా కూడా నర్సరీ వాళ్ళు సహకరించి, మనకు అక్కడ ఉన్న వర్కర్స్ కూడా సహకరించి, అంత పెద్ద నైట్ అయినా కూడా చీకట్ల ఆ బురదల మరియు ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి 40 కేజీల బ్యాగు, అలాంటి పెద్ద పెద్ద మొక్కలు కూడా నైట్ లోడ్ చేసి మనకు పంపించిండ్రు. వాళ్ళందరికీ కూడా నమస్తే, thank you. మనకు ఇప్పుడు ఈ మొక్కలు వచ్చేసి ఇవి అయితే చిన్న సైజు మొక్కలు, ఇక పెద్ద సైజు మొక్కలన్నీ అక్కడే ఉన్నాయి. వేరే మన ప్లాంట్ పెట్టే కాడ దింపేసిన. మనకు నైటు అక్కడ ఉన్న మొక్కలు ఆ యాజమాన్యంతో మాట్లాడించి ఏ రకమైన మొక్కలు దొరుకుతాయి అని చెప్పి మాట్లాడిద్దామంటే టైం కుదరలేదు. తక్కువ సేపు ఆ చీకట్లో తక్కువ సమయం వీడియోలు అయితే తీసిన. మీకు ఎవరికైనా మొక్కలు కావాలంటే ఇన్ఫర్మేషన్ కోసమే చెప్తున్నా. అడ్రస్ కూడా చాలా మంచి మొక్కలు దొరుకుతాయి మనకు. రేటు కూడా చాలా చూసి మనకు మా తక్కువ ధరలో కూడా ఇస్తున్నాడు. బాగా దూరం నుంచి వచ్చినంటే కూడా మీకు ఎవరికైనా కావాలంటే కూడా ఈ అడ్రస్ ఉండడం కోసమే గాయత్రి నర్సరీ, మన సంగారెడ్డి జిల్లా, మీకు ధర్మపురి ఊరు, గ్రామం పేరు, సంగారెడ్డి జిల్లా, గాయత్రి నర్సరీ. మంచి మొక్కలు, నాణ్యతమైన మొక్కలు ఇస్తున్నాడు. మీకు ఎవరికైనా కావాలంటే యూట్యూబ్ ఛానల్లో చూసిన మా సబ్స్క్రైబర్లందరికీ కూడా ఏ రోజైనా అవసరం పడితే ఈ అడ్రస్ కొరకైనా మీరు ఛానల్లో చూసినట్టయితే ఈ అడ్రస్ అయితే కంపల్సరీ ఉంటుంది. మీకు కానీ మీకు కావాల్సిన వాళ్ళకి కానీ ఎవరికైనా జాగాలు ఉండి ఎవరైనా భూములలో పెట్టవలసిన అవసరం వచ్చినప్పుడు ఇది ఈ యూట్యూబ్లో కనుక మీరు ఆన్ చేస్తే మీకు అడ్రస్ దొరికిపోతుంది. మేము కూడా మా కూతురు ఈ అడ్రస్ ఇట్లనే కనుక్కొని మీ యూట్యూబ్లో చూసి మరి పోయినాం. లేదంటే మాత్రం మేము అసలు యాక్చువల్గా అయితే మేము ఆంధ్రాకు వెళ్ళాలనుకున్నాం, కడియం తీసుకొద్దాం కూడా. అంతకంటే బెస్ట్ నర్సరీ ఇక్కడ ఉన్నది బాపు అని చెప్పేసి మా కూతురు కనిపెట్టింది. ఆ చూడడం వల్లనే ఇదే నా యూట్యూబ్ ఛానల్ ద్వారానే మీ అడ్రస్ కనుక్కొని మళ్ళీ ఫోన్ చేసి నర్సరీకి శ్రీనివాస్ గౌడ్కు చేసి మరి అక్కడ పోవడం జరిగింది. మొక్కలు కూడా సూపర్ మొక్కలు తీసుకొచ్చేసినాం. ఇక్కడైతే చిన్న మొక్కలు తక్కువ పెట్టేసినాం. రేపు వీడియోలో మాత్రం మొత్తం నేను ఏ రకంగా ఏ ఎరువు వేసి పెడతానన్నది, అగ్రికల్చర్ ఆర్టికల్ మేరకు ఏ ఎరువులు వేసి చెప్పాలా మనకు చెప్పిండు, అవన్నీ తీసుకొచ్చి పెట్టిన. రేపటి వీడియోలో అవన్నీ చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్?